మా ఓట్లు అమ్మబడవు, దయచేసి మా ఇంటికి రావద్దు అంటూ బాపట్ల జిల్లా వైకుంఠపురానికి చెందిన ఈమని శ్రీనివాసరావు తన ఇంటికి కట్టిన ఫ్లెక్సీ ఆకర్షణగా నిలిచింది. ఓటుకు నోటు తీసుకొనబడదు అని ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో అత్యంత పవిత్రమైన ఓటు హక్కును అందరూ సద్వినియోగం చేసుకుని మన తలరాతను మార్చుకోవాలన్నారు. మన బిడ్డల భవిష్యత్తు, దేశ రాష్ట్ర భవిష్యత్ బాగుండాలంటే ఓటుకు నోటు తీసుకోవద్దని హితవు పలికారు.
మరి ఓటర్లు అనేది చాలా విలువైంది, అమూల్యమైనది. అటువంటి ఓటుని మరి పవిత్రమైనగా భావించి మనం రేపు వినియోగించుకోవాలి. మరి ఎసమంటి అనేక మంది నాయకులు అనేక డబ్బులకు ప్రలోభం పెడుతున్నారు, వాటికి మోసపోకండి. రేపు మనం తీసుకున్నామంటే వాళ్ళని నిలదీసి హక్కును కోల్పోతాము. మరి మన బిడ్డల భవిష్యత్తు ఉండాలంటే ఓటుకి నోటు తీసుకోకుండా మీ అమూల్యమైన ఓటుని మంచి నాయకుడిని చూసుకొని ఎన్నుకోండి. రేపు మీ పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుపడితే మన తలరాతలు మాత్రం. రేపు ఎవరు కూడా ఇళ్లలో ఉంచకుండా మీ ఓటుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మీ శ్రీనివాస్, చీరాల, వైకుంఠపురం.